ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు మేము మా పొలంలో విత్తనాలు అనేది వేసాము. Vinod దీన్ని అల్లిస్తున్నాడు ఎద్దులను. రే Vinod, ఎప్పుడు అల్లిస్తున్నావు? ఎప్పటి నుంచి అల్లిస్తున్నావు? ఇది
తొమ్మిదిన్నరకి వెళ్ళి
తొమ్మిదిన్నరకి వెళ్ళి అల్లిస్తున్నావా? ఇంకా అయిపోయలేదా?
ఇంకా అర్ధ గంట. యా
తిన్నావా ఏమన్నా? తినలేవా?
మరి నచ్చింది.
మా తినొచ్చినావు.
యా
అల్లి అల్లి మరి లేట్ అవుతుంది. ఇప్పుడు అదల్లా అటకెళ్ళి అంతా పోయాలా? రపరప అల్లిచ్చేరా, పోదాం మనం. రపన బచ్చాలు తిన్నీకే పోదాం. దునకలు లేవు ఫ్రెండ్స్. పొద్దుగాల తొమ్మిది గంటల కట్టిండు అబ్బాయి మొత్తానికి. ఆడ గోగో అక్కడి నుంచి అంతా పాసుకుంటా పాసుకుంటే ఇటే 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 ఇక్కడ వెళ్ళి ఇక్కడ వెళ్ళి అటు నుంచి ఇట వచ్చేసిండు. ఇదల్లా అంతా అయిపోగొట్టిండు. అక్కడి నుంచి ఆడ లాస్ట్ ఆడ చిన్న గుట్ట ఉందా, అక్కడి నుంచి అంతా వాష్ చేసిండు. ఇప్పుడు దాదాపుగా ఇంక ఇక్కడ నుంచి ఎలా ఎలా అంటే ఆడ కింద దాకా ఆడ మీకు కనపడుతుంది లాస్ట్ చిన్నది, అది బండ దాకా వేయాలి. ఆడి వరకు మొత్తం దీన్ని అంతా పాస్ వెళ్ళి పాస్ చేసి తర్వాత మరి ఆ పలక అనేది ఇక్కడ మళ్ళు కట్టుకుంటూ అంతా రావాలి. ఇదంతా ఇదంతా ప్లేస్.
రాత్రి
మర్యాను మరి చెప్పు, అప్పుడు రికార్డ్ అయ్యలేదు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పురా సబ్స్క్రైబర్లకి. వాళ్ళు కూడా రానే నీలాక గెడం కొట్టడానికి.
రాని రాని
బాగుంది ఏ పని?
రామే
ఆరామేనా? రోజుకి ఎంత సంపాదిస్తావురా?
వెయ్యి
వెయ్యి సంపాదిస్తావా రోజుకి? వెయ్యి రూపాయలా?
యా
అరే గవర్నమెంట్ జాబ్ అని కూడా రావు కదా నీవని పైసలు.
యా
రోజుకు వెయ్యి రూపాయలు ఇస్తుందా గవర్నమెంట్ జాబ్ వారికి?
యా
మరి నీవేట సంపాదిస్తున్నావు? అరే Vinod, దీంట్లో ఏం వేసినారా?
మిమ్ములు
మినుములు వేసిండ్రా? ఓకే, ఇంకెంత సేపులు అవుతుంది నీకు ఇది అయిపోవడానికి?
గంట
ఇంకా గంట పడుతుంది. ఏంటి అయిపోగొడతావా?
అయిపోగడతా.
సరే నేను ఇక్కడ కూర్చున్నా అయితే. ఫ్రెండ్స్, ఈ అబ్బాయి గురించి చెప్పాలి కానీ ఇది టైం సరిపోవడం లేదు. అబ్బాయి పని చేసుకుంటుండు. రోజుకొచ్చేసి వెయ్యి రూపాయలు అనేది తనకు కష్టార్జితం అనేది ఇస్తారు. ఇది మేము కూడా ఇవ్వాలి. అది తనకు వెయ్యి రూపాయలు అంటే థౌజండ్ రూపీస్ అంటాం మనం. One thousand rupees one day అంటే థర్టీ డేస్కి థర్టీ థౌజండ్ అంటే ముప్పై వేలు నెలకు. డైలీ వెయ్యన్న.
ఇంతకన్నా ఏం కావాలి ఫ్రెండ్స్? గవర్నమెంట్ జాబు వ్యవసాయం ముందర ఏం చేస్తుంది చెప్పండి ఒకసారి. చాలా అంటే చాలా కష్టపడుతుండే అబ్బాయి. తను ఇలా అంటే తను పిలిచిన వాళ్ళకు అనేది ఇలా పని చేసుకుంటూ తను వ్యవసాయం దాదాపు అంటే ఒక ఫైవ్ ఎకరాస్ ఐదు ఎకరాలు అనేది సాగు చేస్తుండు. ప్రస్తుతానికి వరి అనేది కోసిండు అబ్బాయి. మరి నెక్స్ట్ ఏం చేస్తుండో మరి. మాకు ఈరోజు అవసరం ఉండి అబ్బాయిని అయితే పిలిచాము. తనకు ఒక్కరోజు వచ్చేసి వెయ్యి రూపాయలు అన్నాం కదా, వెయ్యి రూపాయలు తనకి ఇచ్చేయాలన్నమాట. ఇంత గుంటికి అనేది పాసేస్తాడు, మళ్ళీ ఇదంతా కొట్టేస్తాడు. కొట్టేసిన తర్వాత వెయ్యి రూపాయలు ఇచ్చేయాలి మనం. తన ఒక్కరోజు కూలి అన్నమాట అది. అలాంటిది ముప్పై రోజులు అంటే నెలకు ముప్పై రోజులు వేసుకున్న ముప్పై వేలు. ఇది తన దినచర్య. తను టైం ఖాళీగా ఉంటే మన కోసం ఒక చిన్న ఇంటర్వ్యూ కూడా ఇస్తున్నాడు, కానీ మరి కొంచెం బిజీగా ఎక్కువ ఉండు, అందుకోసం తర్వాత వీడియోలో అయితే తను మొత్తం తను ఎవరు, తన గురించి అనే డీటెయిల్స్, ఫుల్ డీటెయిల్స్ అయితే. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీయడానికి మాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. ఈ అబ్బాయి గురించి పూర్తి వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఎందుకంటే తను బిజీ షెడ్యూల్లో ఉన్నారు కాబట్టి వీడియో తీయడానికి కుదరడం లేదు. తను మంచిగా అయితే, ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు మనకు చాలా ఇంపార్టెంట్. యువ రైతులు అనేది చాలా వరకు తక్కువ ఉన్నారు. ఇలాంటి అబ్బాయి చూసి అయితే నేర్చుకుంటారని అయితే ఆశిస్తున్నాం. Okay friends.